వితౌట్ ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ ఏదైనా ఉంది అంటే నాకు తెలిసి ఒకే ఒకటి, అదే రియల్ ఎస్టేట్. సో అది మీరు రియల్ ఎస్టేట్ ఫ్రీలాన్సింగ్గా బయట మార్కెట్లో చేస్తారా వన్ పర్సెంట్ టూ పర్సెంట్కి, లేదా ఒక కార్పొరేట్ ఆఫీస్లో ఎలాంటి క్వాలిఫికేషన్ మీకు అడగకుండా మీకు ఒక ఆఫీస్ కార్పొరేట్ లెవెల్లో ఉన్నట్టు ఆఫీస్లో కూర్చొని మార్కెట్ చేసుకుంటూ మీకంటూ ఒక పేరు, స్థాయిని, డబ్బును సంపాదించుకోగలిగే ఒక ప్లాట్ఫామ్ ఉన్నట్టు. సో అలాంటి దాంట్లో మీరు చేరి మీరు అనుకున్న కలల్ని నిజం చేసుకోవడానికి కార్ అయినా, ఇల్లు అయినా, డబ్బు అయినా, పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ అయినా, బంగారం కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా, ఊళ్ళో ఇల్లు కట్టాలన్నా, పొలాలు కొనాలన్నా, మీరు సోషల్ సర్వీస్ చేయాలన్నా, మిమ్మల్ని మీరు బాగా చూసుకోవాలన్నా, మీ ఆరోగ్యాన్ని బాగా చూసుకోవాలన్నా, మీ తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని బాగా చూసుకోవాలన్నా, ఏం చేయాలన్నా, ఎలా బతకాలన్నా, ఒక గొప్పగా మనం బతకాలనే ఆలోచన, మంచిగా బతకాలన్న ఆలోచన మనకు ఉంటుంది కాబట్టి, ఉంది కాబట్టి. సో ఇలాంటి అవకాశాన్ని మీరు ఉపయోగించి ఉంటే ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా మీరు డబ్బులు బాగా సంపాదించవచ్చు. అది కేవలం రియల్ ఎస్టేట్లో మాత్రమే. సో ప్రస్తుతం మనకు ఒక ప్లాట్ఫామ్ కంపెనీ అయితే ఉంది. సో మీరు డబ్బులు సంపాదించాలి అన్న కోరిక ఉన్న వాళ్ళు మాత్రమే కేవలం నా నెంబర్కి ఫోన్ చేయండి, triple eight double five six eight zero double five. So ఓపిక, నమ్మకం, చేయగలము, నిలబడగలము, సాధిస్తాము, సంపాదిస్తాము, ఏ పైన చేయగలము. డబ్బుతో నేను మా ఫ్యామిలీకి బాగా చూసుకుంటాను, సోషల్ సర్వీస్ చేస్తాను, ఏదైనా కావచ్చు. సో ఇవన్నిటికీ సొల్యూషన్ డబ్బు. సో డబ్బు నేను చెప్తున్న ప్లాట్ఫామ్ రియల్ ఎస్టేట్, ఇది ఒక మంచి కంపెనీ. సో చాలా ఈజీగా మనం సేల్ చేసుకోగలిగే ఒక అద్భుతమైన కంపెనీని మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. సో మీరు ఇంట్రడ్యూస్ అయ్యి మీరు దీంతో జాయిన్ అవ్వడానికి ఎలాంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. మీరు దీనికి ఫుల్ టైం చేసుకోండి, పార్ట్ టైం చేసుకోండి, ఫ్రీ టైం చేసుకోండి, మీ జాబ్ చేసుకుంటూ కూడా చేసుకోండి, లేదంటే ఫుల్ టైం చేసి లక్షలు కూడా సంపాదించండి. సో దీనికోసం మీరు సంప్రదించాల్సిన నంబరు ఇందాక నేను చెప్పాను, నా పేరు శ్రీనివాస్. సో కాల్ చేయండి మీ జీవితాన్ని మార్చుకోవడానికి. ఇది ఒక వీడియో మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను నిస్వార్థంగా నేను మీకు తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఆలోచించండి, సంపాదించండి. సంపాదించడానికి మార్గాలు ఎన్నో ఉన్నా లక్షలు కూడా సంపాదించాలంటే మాత్రం మనకు రియల్ ఎస్టేట్ ఒకటనే మాత్రమే అయితే నాకైతే అర్థమైంది. మీకు కూడా అర్థం కావాలంటే నన్ను క్వశ్చన్ చేయండి. ఎంతో టైం వేస్ట్ చేస్తుంటారు కదా, ఒక థర్టీ మినిట్స్ టైం తీసుకుని వచ్చి కలవండి. నేను క్లారిటీ మీకు ఇవ్వగలుగుతా. క్లారిటీ మీకు రాకపోతే జస్ట్ ఒక ఇంటర్వ్యూకి వచ్చి వెళ్ళిపోయినామని అనుకోండి. Thank you, thank you very much.